రమణ గోవిందో గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవిందా గోవిందా.
అయ్య శ్రీరామ రామ.
ఏమిటి మామా? రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
గోవింద ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలము నా ప్రాణనాదా,
అదేమిటి బామా కొండమదేవి?
అయ్యో నా ప్రాణనాదా.
ఏమి ఉన్నా గాని ఏమి బలమో నా ప్రాణనాథ, నా ప్రాణనాథ.
గోవింద వేలడానికి రాజ్యముండి నా ఫలము లేదు నాదా,
భామా
అయ్యో నా ప్రాణనాదా.
వేలడానికి ఆ రాజ్యముంది నా ఏమి బలమో నాదా, నా ప్రాణనాథ.
గోవింద కులము చెప్పను ఆరు మంది కొడుకులు కలిగారే, నాకు కొడుకులు కలిగారు.
కులము ధరించను ఆరు మంది ఆ కొడుకులు కలిగారే, నాకు కొడుకులు కలిగారే.
గోవింద గోత్రమెత్తియో పాడడానికి ఆడబల లేదే, నాకు ఆడబల లేదు నాదా.
ఓటమిక్కియో పాడడానికి ఆడబలాలేదు, ఆడబలాలేదు.
గోవింద కన్యాదానము చెయ్యడానికి ఆడబల లేదే, అయ్యో నా ప్రాణనాదా.
అమ్మా కన్యాదానము చేయడానికి ఆడబలాలేదు, ఆడబలాలేదు.
గోవింద ఆడబల సంతానము నాదా నాకే కావలను,
భామ కొండమదేవి,
నాదా నాకే కావలను.
ఆడబాల సంతానము నాకే కావలేని, అద నాకే కావలేను.
నాదా ప్రాణేశ్వర,
భామ కొండమదేవి,
వేలడానికి రాజ్యము వెక్కట బంగారు టగటులు కులము చప్పున 6 మంది కుమారుల సంపద మనకి కలిగి ఉన్నా గాని గోత్రమెత్తి పడడానికి ఒక్క ఆడబాల సంతానము లేక నేను మన పాల్గొనలా పరిపట్నంలో చింతబోతున్నాను కదా ప్రాణేశ్వర.
అవును అవును దేవి. లేక భామ కొండమదేవి, నీవు ఆడబాల సంతానం అడుగుతున్నావు కదా, దీనికైనా తగమైన యోచన తెలపగలవా?
అదేమిటి నాదా? మన ఇలవెల్పు దైవమైన శ్రీకాద్రి నరసింహస్వామికి 300 రూపాయలు ముడుపులు కట్టి ముక్కోటి దేవతలకు పూజలు చేసినా గాని యా ఒక్క దేవదేవుడైనా కరుణించి మనకు ఒక్క ఆడబాల సంతానం ఇచ్చినేమో కదా నాదా.
ఆహా అవును దేవి. భామ కొండమదేవి, నీ ఆజ్ఞ చారమే.
అదేమిటి ప్రాణేశ్వర? చారమే.
అలాగనే వెలువేటి రాజ్యాలకు బయలుదేరుతాం దేవి.
అలాగే పోదాం పదండి.
అలాగనే బామా.
పురి పేరు గల్ల చిన్నాగిరెడ్డిరా పైన మాయినాడే రెడ్డి. పురి ఒకటి రెండు మూడామడల్లదా చిన్నాగిరెడ్డి మంత్రి. పురి రెండు మూడు ఐదాముడల్లదా భార్య భర్తలు రామంత్రి. ఒరి అరణ్యవాసము దారి పడితే మీ భార్య భర్తలు రామంత్రి. ఒరి అరణ్యవాసము కొలువు తీరని భార్య భర్తలు రామంత్రి. ఆహా ఏయ్ పాముల కూర పాలు పోతానే చిన్నాగిరెడ్డి ఓ మంత్రి. ఒరి చీమల కూడా చక్కెర వేస చిన్నాగిరెడ్డి. మాకు ఎన్ని నోములు నోమిన కాని ఆడబల లేదే మాకు. ఎన్ని పూజలు చేసిన కాని ఆడబల లేదే మాకు. ఒరి ముక్కోటి దేవత పూజ చేసిన ఆడబల లేదే మాకు. ఆహా భామా కొండమ్మదేవి.
నడువజాలనే నేను నడువజాలను. ఆ ఈ గోరాండడవిలో ఈ ముండ్ల పొదలలో, ఆ ఈ గోరాండడవిలో ఈ ముండ్ల పొదలలో నడువజాలనే నేను నడువజాలను. ఆ నడచి నడచి నా కాళ్ళు నరాలెల్ల తీసనే, ఆ ఆకలితో నా ప్రాణము అలమటించిపోయనే. ఆ నడచి నడచి నా కాళ్ళు నరాలెల్ల తీసనే, ఆకలితో నా ప్రాణము అలమటించిపోయనే. చూపవా దారి చూపవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా.
నేను నడువజాలను. ఆ కదిరి కోవిల పురణి వాస కరుణ పద చూపవా, ఆ నీ పూజకు పూలు తెచ్చే భాగ్యము కరుణించవా. ఆ కదిరి కోవిల పురణి వాస కరుణ పద చూపవా, నీ పూజకు పూలు తెచ్చే భాగ్యము కరుణించవా. చూపవా దారి చూపవా, దారి చూపిన మనసు పరవశింపచేయవా. నడువజాలనే నేను నడవజాలను. ప్రణేశ్వరా, నేను ఎంత మాత్రమైనా నడవజాలలేను కదండి.
భామా, ఎందుకు భామా కొండమదేవి?
గోవిందా, నడవలేను నేను నడవాలేను నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా.
నడవలేను నేను నడవాలేని నా ప్రాణనాథ, నా ప్రాణనాథ.
గోవిందా, నడచిన కళ్ళు తడబడినాయి ఎడవిలోనా, అయ్యో నా ప్రాణనాదా.
భామా, నడిచిన
గోవిందా, ఊపిన చేతులు వాపులొచ్చనే నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా.
ఊపిన చేతులు బాబులొచ్చానే నా ప్రాణనాథ, నా ప్రాణనాథ.
గోవిందా, చూసే కన్నులు మైక వచ్చనే ఈ ఎడవిలోనా, అయ్యో నా ప్రాణనాదా.
భామా, చూసిన కన్నులు మైకమొచ్చాని అడవిలోనా, నా ప్రాణానదా.
నాదా ప్రాణేశ్వర, నడచిన కాళ్ళు తడబడుతున్నాయి, చూసే కన్నులు మైకం వస్తున్నాయి.
భామా కొండమదేవి, అవును అవును దేవి.
నేను ఈ అరణ్య మార్గమును ఎంత మాత్రమైనా నడవజాలలేకున్నాను కదా ప్రాణేశ్వర.
భామా కొండమదేవి, ఈ అరణ్యవాస మార్గమున నీవు నా వెలవెంట నడవలేనంటున్నావు కదా.
అదేమిటి ప్రాణేశ్వర? మార్గమున నడవజాలలేనండి.
అలా వృక్షం కింద కాసేపు ప్రవలించి అటు పిమ్మటైన ఆ యొక్క వెలవెంట రాజ్యాలకు బయలుదేరుతాం దేవి.
అలాగే ప్రాణేశ్వర.
అలాగేనా బామా? అవురా మహామంత్రి,
ఇక చిరిగింటోళ్ళ చిలకల మందికి చోటు ఉందేమే.
ఓ మదనపల్లికే పోయే తమ్ముడు మదనపల్లికే, అరే మగ్గలు గిగ్గలు తెచ్చే తమ్ముడు మగ్గలు గిగ్గలు, నారికి నేను ఇచ్చే తమ్ముడు నారికి నేను, ఏ నారి కొప్పులో పెట్టే తమ్ముడు నారి కొప్పులో, ఏయ్ బాగుందేమే నారికి జోకుందేమే, తిరిగింటోళ్ళ చిలకల బండికి సోటుందేమే. అబ్బా
మహామంత్రి, ఏమునైనా ఈ అవతారము?
ఫారం కోడి పిల్లలు తిరిగిలాడినాయి నా నెత్తినే.
వారం కూడా వెళ్ళి తిరిగినారంటే ఈ విచిత్రమైన కురులేమిరా?
అవే కలర్ కలర్ కోడి పిల్లలు ఉంటాయి కదా, రాత్రి నిద్రపోతా అంటే రెయ్యి అంత నా తలకాయలో మేసినాయి, దాంట్లో కలర్ అంతా నాకు మెచ్చుకుండేసింది.
అవును కదా. అందుకా
పొడిచి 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 ఎన్ని తూట్లు పడినా ఏమో తెలదు.
ఏ మహామంత్రి,
పని చేస్తే వద్ద.
నేను నా భార్య ఈ అరణ్యవాసం అంతా నడిచి నడిచి చాలా అలసిపోయిచున్నాం.
నడచి అవును.
మేము కాసేపు ఆ వృక్షం కింద ప్రబలిచ్చదము, నువ్వు కావులుండు నాయనా.
ఆహా, ఎవరా మీరిద్దరు ఆడ పండుకుండేది, నేను ఈడ కావులు ఉండేదా?
నువ్వే. అవునురా.
అట్లొద్దులే, పదా చెరువు పక్క పండుకో.
ఇంకెట్లా రూపకలే కావులు ఎవరు ఉండేది మళ్ళా?
నాకు భయం పా.
ఏ కొండంత రెడ్డుండగా నీకెందుకురా భయము?
ఎడవిలో ఇవి ఉంటాయి కవలక్కల, అట్లా కవలక్కలు ఉంటాయి పో.
కవలక్కలేదురా.
ఇయ్యో ఇయ్యో ఇయ్యో
మహామంత్రి
కోడి కోడి కుక్క, దీన్ని ముట్టుకోకూడదు పోవు, పట్టుకుంటానే వచ్చే పోసేస్తుంది.
ఏలరా
దీనికి అది ఏ ఊరు పోయేమో. పదా పదా మీ ఊరు లేకపో, ఎవరిదో పిలుచుకోండి అమ్మో కప్ప. షో బాగా అద్దె లేకుండా అయిపోయినాయి నడమల కప్పల. నాలుగు సినికలు రాలితే చాలు బేరం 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 కాదు, గొంతలా కొట్టుకుండేదే.
లే ఏంది తింటా? మహామంత్రి, ఏయ్ కొండంత రెడ్డి ఉండగా నీకెందుకురా భయము?
కొండ అంత రెడ్డుంటే కొండ కింద ఎవరు మీ తాత ఉంటాడా?
అయిలే కొండ కింద ఉండేదానికి నిన్ను పెట్టుకోండేదే.
ఏంటివన్నీ వస్తే
నా చంద్రాయుధం తీసుకో.
చంద్రన్నకి ఎంత జంపు ఉందా?
చంద్రన్నది కాదురా లే, చంద్రాయుధం అనగా ఖడ్గము.
నీ మగం ఇది సీతారపు కట్టి పగిలిపోయింటే టేప్ వేసుకున్నావు.
ఎవరు నీకు చెప్పింది లే? అది మా తాతలు ముత్తాతల నుంచి వచ్చిన ఆయుధం అది.
వంశపారపర్యంగా వస్తున్న ఆయుధమా?
అవును.
దీన్ని ఎత్తుకొని కావాలి ఉండాల. సరే పండుకోపోండి, నువ్వు అయిపోయిన ఇంక మళ్ళీ నేను
చాలరా, మేమిద్దరం పడుకొని లేచి వెళ్ళిపోతాం, మళ్ళీ పడుకో.
నిద్రపోయాక.
ఇది అట్లే వదిలేసింటే ఈ మోరు అందుకోసమని ఆడబిడ్డలు వద్దురా భగవంతంటే ఆడబిడ్డలే కావాలంట టైంకు. మరి సమాజంలో ఉన్నటువంటి ఆడబిడ్డల పరిస్థితి, ఆడబిడ్డల పుట్టుతనే ఆ యొక్క చిన్నపిల్లలను వదిలేస్తున్నటువంటి తల్లిదండ్రుల గురించి ఒక చిన్న పాట. చిన్న పిల్లల కని పారేసే తల్లిదండ్రుల్లారా, ఏమి పాపము చేశామో మేము, ఏమి నేరము చేశామో.